అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. నిన్న పెట్టాల్సిందండి వీడియో. కొంచెం ఈ గానుగులు నూనెలు ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి. నేను కూడా గానుగ వేయాల్సి వచ్చింది. అంటే ఒక్క జతే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ గానుగ చూసుకుంటుంటే నేను తిమోతి ఇంకో గానుగ చూసుకున్నాం అనమాట. అందుకని నేను ఆ ఎడిటింగ్ అనేది చేసుకోలేకపోయాను.
కానీ విత్తనాలు చిన్నగా ఉన్నాయి.
పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏమన్నా తినడానికి అడిగితే ముందు రోజు కోసిన రామఫలం ఉంటే ఇచ్చాను. ఎలా ఉందని అడిగితే చాలా బాగుందని చెప్తున్నారు. ఇంతకుముందు కూడా తిన్నారు వాళ్ళు.
ఎలా ఉంది?
రామఫలం ఒక మీగడ టేస్ట్ వస్తుందండి.
బాగుంది.
ఎవరికన్నా అనిపించిందా తిన్న వాళ్ళకి నాకు చెప్పండి.
తీయగా.
నాకైతే మీగడలాగా అనిపిస్తుంది అనమాట. సీతాఫలం ఇంకా టేస్టీ, కానీ రామఫలంలో అదొక టేస్ట్గా అనిపించింది. వర్ష చూసారా ఎంత సీరియస్గా తింటుందో.
తిన్నా.
మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత విపరీతంగా ఎండకు తిరుగుతున్నారు, పట్టించుకోకపోతే. ఇంక అందుకని ఈవినింగ్ చదివించేదాన్ని ఇంతకుముందు. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం నుంచి చదువుకోండి అని చెప్పి మధ్యాహ్నం చదువుకొని ఇక భోజనాలు అది చేసిన తర్వాత బయటకు వచ్చామన్నమాట. నన్ను మీ అసలు మీకు టైమింగ్స్ ఏంటి అని అడుగుతున్నారండి భోజనానికి. టైమింగ్స్ వచ్చేసి పొద్దున్నే ఒక టెన్ మేమైతే, పిల్లలైనా కూడా, సాయంత్రం ఫోర్ థర్టీ, ఈ రెండు సార్లే. ఎందుకు రెండు సార్లు తింటారు, మళ్ళీ ఆకలి అవ్వదా, పిల్లలు కూడా రెండు సార్లే తింటారా అని అడుగుతున్నారండి. అంటే ఎందుకు రెండు సార్లు అనే దానికి ఆన్సర్ ఏంటంటే, ఆయుర్వేదం ఫస్ట్ నేను బుక్ చదివినప్పుడు ఆయుర్వేదం మొదటి పేజీలో ఉండేది అంటే అసలు ఫస్ట్ పేజీలో నాకు కనిపించింది ఏకభుక్తే మహాయోగి, ద్విభుక్తే మహాభోగి, త్రిభుక్తే మహారోగి, ఇది చెప్పారు. దీని అర్థం చాలామందికి అర్థమై ఉంటుంది, అర్థం కాని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈ యోగి అంటే యోగులు ఉంటారు కదా, వాళ్ళు ఒక్కసారి తిని ఇక వాళ్ళు కొన్ని అంటే లైక్ వందల సంవత్సరాలు ఆరోగ్యంగా జీవిస్తారు. కాకపోతే వాళ్ళు ఫిజికల్ వర్క్ చేసుకోరు. వాళ్ళు ఏంటంటే ధ్యానంలో ఉండడం ఇట్లా, లేదా దేవుడికి అంకితం అయిపోవడం ఇలా చేస్తారు. ఫిజికల్ వర్క్ అనేది తక్కువ ఉంటుంది.
ఆరోగ్యంగా వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు దాని తర్వాత కూడా జీవిస్తారు. అది. దాని తర్వాత ద్విభుక్తం అనేది మనలాగా సంసారులకు అన్నమాట. ఏంటంటే ఇంటి దగ్గరుండి పని చేసుకోవడం, ఎక్కువ వర్క్ ఉంటా ఉంటుంది. రెండు సార్లు సూర్యుడికి అనుసంధానంగా తినాలి మనం. సూర్యోదయం తర్వాత తినాలి, సూర్యాస్తమయానికి ముందు తినాలి. ఇప్పుడు ఎక్కువ, మనం చిన్నప్పుడు లేదు కానీ ఇప్పుడు మీరు గమనిస్తే ఎక్కువ చెప్తున్నారు. ఏమనంటే సెవెన్ కల్లా తినండి లేదా సిక్స్ కల్లా తినండి, ఇలాంటిది ఎక్కువ వింటున్నాం మనము. ఎందుకు? ఆ జీర్ణ వ్యవస్థ అనేది మనం నిద్రపోయే లోపే ఆ ప్రక్రియనంతా కంప్లీట్ చేసుకోవాలి అని చెప్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ మధ్య కొద్దిగా అవగాహన వచ్చింది. కానీ మన చిన్న పిల్లలప్పుడు మీరు వినే విన్నారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఏజ్ వాళ్ళకి అమ్మ వాళ్ళు అమ్మమ్మలు ఏం చెప్తారు? రేత్రి అన్నం బలము, రేత్రి అన్నం తినకుండా పడుకోకూడదు, రేత్రి అన్నం బలం అని చెప్పేవాళ్ళు. మీకు గుర్తుందో లేదో, నేనైతే విన్నా. రేత్రి అస్సలు మానేయకూడదు అన్నము, జీవుడు అన్నం కోసం వెతుక్కుంటా ఉంటాడు, ఇలాంటివి అంటే తినరని చెప్పేవాళ్ళు. అది ఇప్పుడు వచ్చేసి మళ్ళీ లేదు లేదు రెండు సార్లు తినండి, మధ్యలో స్నాకింగ్ చేయండి. కానీ ఆ బుక్ నేను చదివిన బుక్ ఇప్పుడు రాసింది ఏం కాదు, అది ఎప్పుడో చెప్పింది. మన తాత ముత్తాతలు ఈ కరెంటు ఇదంతా లేనప్పుడు కూడా పొద్దున్నే పొలాలకు వెళ్తా తిని పనులన్నీ చేసుకొని ఇంటి దగ్గర ఇట్లా గోవులు ఉన్నాయన్నీ ఇంటి దగ్గర చేసుకునేవాళ్ళు. ఆడవాళ్ళు అయితే ఇంట్లో పనులన్నీ ఒక వన్ అవర్ టూ అవర్స్లో పని అంతా కంప్లీట్ చేసుకుంటారు. చేసి శుభ్రంగా తినేసేసి పొలానికి వెళ్ళిపోతారు. చద్దిగట్టుకు వెళ్ళడం కూడా అప్పట్లో లేదు. తర్వాత మళ్ళీ సాయంత్రం వచ్చి గబగబా మళ్ళీ సూర్యుడు వెళ్ళిపోయే లోపే దీపం మళ్ళీ దీపం కింద చేసుకోవాల్సి వస్తుందని చేసుకొని ఆరు గంటలకల్లా సూర్యుడు వెళ్ళిపోయే లోపే తినేసేసి చక్కగా సూర్యుడు వెళ్ళిపోయి ఒక గంట పిచ్చాపాటి మాట్లాడుకొని ఏడు గంటలకల్లా నిద్రపోయేవాళ్ళు. మన అసలుకి జరిగింది ఇది అంటే నేను అనుకోవడం, ఇది ఇది నేను చూసొచ్చానని కానీ లేకపోతే దీనికి ప్రత్యేకమైన ఆధారాలు ఉన్నాయని నాకు తెలియదు, నా జ్ఞానంతో నేను తెలుసుకున్న విషయం ఇది. అంతే జరిగేది, అంతే తినేవాళ్ళు, పని చేసుకునేవాళ్ళు, మంచిగా నిద్ర ఉండేది. సో ఎటువంటి హెల్త్ కాంప్లికేషన్స్ లేవు. తర్వాత తర్వాత ఏం జరిగింది, ఖాళీగా ఉండటం మొదలైంది, డబ్బు ప్రస్తావన వచ్చేసింది, డబ్బులు ఎక్కువైనాయి, చేయి చాపితే దొరుకుతుంది. ఈ మూడో పాయింట్ త్రిభుక్తే మహారోగి అంటే మూడు సార్లు కడుపు నిండా ఎవరైతే తింటారో వాళ్ళు ఖచ్చితంగా రోగాల పాలవుతారు అనేది ఆయుర్వేదం చెబుతుంది. ఎందుకంటే పొద్దున్నే మీరు తింటే మళ్ళీ అది అరగడానికి ఎనిమిది గంటల టైం పడుతుంది. వాళ్ళు చెప్పిన టైం అదే కదా. పొద్దున్నే మనం పది గంటలకు తిన్నామనుకోండి, మళ్ళీ అక్కడి నుంచి ఒక ఎనిమిది గంటల టైం తీసుకొని అప్పుడు తినాలి. మధ్యలో మాకు ఆకలేస్తే అంటే స్నాకింగ్, ఏదైతే స్నాక్స్ ఉన్నాయో అవి.
ఒక పండో ఏదో ఇట్లా మనకి హెల్తీ స్నాకింగ్ ఏదైతే ఉందో అది చేయొచ్చు, తినొచ్చు. వీటికి కూడా టైం కావాలి కదా. మనము ఫుడ్‌కు ఫుడ్డు తింటా, స్నాకింగ్కి టైం పిల్లలకైనా. ఇప్పుడు మీరు మా పిల్లల్నే చూస్తున్నారు, నేను చెప్తున్నా, వాళ్ళు హెల్తీగా ఉన్నారు, హెల్తీ లైఫ్ స్టైల్లో ఉన్నారు, హాస్పిటలైజ్డ్ అవ్వట్లేదు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే అవ్వట్లేదని నన్ను చూసి కొంతమంది తల్లులైనా ఈ మిత్లోంచి బయటికి వస్తారు అని, ఫుడ్ పెడితేనే బలం అన్నదాన్ని మానుకుంటారు అని. అది చాలా మందిలో ఉందన్నమాట. వస్తా రెండు సార్లే తింటారు. ఎవరన్నా అన్హెల్దీగా కనిపిస్తున్నారా ముగ్గురులో? అసలు మా పెద్దోడైతే చూడండి, మా హెరిడిటరీ అంటే మా వారసత్వంలో మాకు ఆ ఒళ్ళు తిన్నా తినకపోయినా మేము అలాగే ఉంటాం. ఎంత ఓపికగా ఉన్నా, మేము ఎంత డైట్లో ఉన్నా, మేము ఏం చేసినా నాది కానీ వాడిది కానీ మా నాన్నగారిది కానీ మా మేనత్తది కానీ మేమందరం ఒక్కటే సాలన్నమాట, అలా ఉంటాం. వాడు మళ్ళీ మీకు అబద్ధం చెప్పే అవసరమే లేదు, నాలుగున్నర ఐదుకి స్టాప్ అయిపోయిద్ది పిల్లలది. ఇంతకు ముందు పాలు ఇచ్చేదాన్ని, ఇప్పుడు ఆ పాలు కూడా చిన్నగా తగ్గించేసాను. ఏదో ఎప్పుడన్నా ఒకరోజు లైట్ వెయిట్ తింటారు చూసారా, ఆ నాలుగున్నర ఐదింటికంటే ఫైబర్ తగ్గింది, కూర తగ్గింది, తక్కువ తిన్నారు ఏదన్నా, లేదా కూర కూడా లైట్గా ఉండేది చేశాను, లేదా ఏ పులిహోర కలిపాను ఆ రోజు నిమ్మకాయలు ఉన్నాయని, అప్పుడు ఆకలి అంటారు ఖచ్చితంగా. మనం ఫైబర్ తక్కువ తీసుకుంటే ఖచ్చితంగా ఆకలేసిద్ది. అప్పుడు పాలు ఒక చిన్న గ్లాసు, ఇంతకుముందు గ్లాస్ పెద్దదే ఇచ్చేదాన్ని, ఇప్పుడు అర గ్లాస్ ఇస్తున్నాను అంతే. దీనివల్ల మనం మాకు రోగాలు రావట్లేదు. దానికి ఎగ్జాంపుల్ మేమే, మా ఇంటిల్ల పాది ఎగ్జాంపుల్ అనమాట. సరే, ఇక నేనున్న ఒళ్ళు అంటారా, ఇప్పుడు నాకున్న కొద్ది ఒళ్ళు అంటే ఇప్పుడు అందరూ ఏంటి ఆరోగ్యంగా తింటాము తినట్లేదు అంటే సన్నగా నాజుగ్గా జీరో సైజ్ అయిపోవాలి అన్న ఒక, మళ్ళీ అది కూడా ఒక అపోహ. అలాంటిది ఏముండదండి. రెండు సార్లు తిన్నా నా జీర్ణ వ్యవస్థ అంతా సక్రమంగా పనిచేస్తుంది కాబట్టి నా హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్గా ఉండి చూడటానికి హెల్తీగా కనిపిస్తా, పని చక్కగా ఓపికగా చేసుకోగలుగుతా. ఇది మూడు సార్లు తిన్న రోజు నాకు నిద్ర వస్తుంది అనమాట. అలాగే పడుకునే ముందు తినకూడదు ఖచ్చితంగా. ఎందుకంటే దానికి కూడా నాకు తెలిసింది మీకు చెప్తా. మనం మనం తినగానే ఫుడ్ ఏం జరుగుతుంది, అంతా బాడీ అంతా కూడా వెళ్ళి ప్రతి వ్యవస్థ అంతా అక్కడ పని చేయాలి. పని చేస్తే పడుకుంటాము, ఆ వ్యవస్థ అప్పుడు రెస్ట్లోకి వెళ్ళదు. వెళ్ళదు కాబట్టి రెస్ట్లోకి వెళ్తే వచ్చే లాభం ఏంటంటే మనము అంతా కంప్లీట్ అయిపోయి బాడీ రెస్ట్ కంప్లీట్ రెస్ట్లోకి వెళ్ళిపోవాలి. అంటే బాడీలో గుండె కొట్టుకోవడం, వాటి వాటి పని చేసుకోవడం తప్పితే అరాయించడం ఇవన్నీ ఉండకూడదు. మనకేదన్నా బాడీ మీద అటాక్ చేస్తుంది, ఒక రోగం వస్తుంది, నైట్ టైము మనం స్లీప్ మోడ్లో ఉన్నప్పుడు దాన్ని వెళ్ళి ఫైట్ చేస్తుంది మన రోగనిరోధక శక్తి. ఈ ఈ అరిగించే పని లేకపోతే రోగనిరోధక శక్తి క్యాన్సర్ మీద కూడా ఫైట్ చేస్తుంది. కాబట్టి ఇది రేత్రిపూట తినకుండా ఉండటం అనేది, ఇవన్నీ నేను స్పెషల్గా నాకు నేను ఓన్గా రీసెర్చ్ చేసుకున్నవండి.
అంటే ఆయుర్వేదం కొంత చెప్పింది మనకి. దానిలో ఏంటి నిజం చెప్తా ఉంటారు చాలామంది, చాలా డైట్లు కూడా చెప్తా ఉంటారు. అన్నీ చూసా నేను, చేసి కాదు చూసా. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, ఇవన్నీ చూస్తూ ఉంటాను అనమాట. సో దాంట్లో నాకు ఇది కరెక్ట్ అనిపించింది అనమాట. ఇలా ఉండడం నిజమే, ఇలా ఉండడం కరెక్ట్. పొద్దున్నే లెగవాలి, పని చేసుకోవాలి, నాకే ఉంది, వర్కర్స్ ఉన్నారనుకోండి చేసుకోను, తింటాను, కూర్చొని వర్క్ చేసుకుంటా. ఇంకా ఈ పనే లేకపోతే నేను ఎందుకు తిరుగుతాను చెప్పండి. వాకింగ్కి వెళ్తాను, మీరు చూసారు కదా నా షార్ట్స్లో వాటిల్లో, జాగింగ్కో వాకింగ్కి వెళ్తా, యోగా చేస్తా. ఎంత చేసినా ఈ పనితో ఎండకి ఎక్స్పోజ్ అవ్వటం మూడో థింగ్. మనం ఇంకొకటి ఎండకి ఒక గంట ఎక్స్పోజ్ అవ్వాలి పొద్దున్నే, ఒక గంట రెండు గంటలు, మిట్ట మధ్యాహ్నం కాదు. మళ్ళీ సాయంత్రం మనం సూర్యుడితో ఎప్పుడు అనుసంధానం అవుతాము? విడిగా అవ్వలేం కదా ఇంకా. సో అది నాకు తెలిసినవి మీతో పంచుకుంటున్నాను అనమాట. బోరు కొట్టించుంటే సారీ. మా వారు బయలుదేరారు మధ్యాహ్నం, అదే నేను చెప్పాను కదా, తిన్న తర్వాత బయలుదేరి వెళ్ళిపోతారనమాట ఆయన. ఆ టైమింగ్స్ కూడా ఆయన అలా సెట్ చేసుకుంటారు భోజనానికి. అందరం ఆ టైంకే తినేస్తాము, ఆయన కూడా. ఇంకా పొద్దున్నే దాకా ఆలోచించే పని లేదు. ఆడవాళ్ళైతే మీ ఇంట్లో ఇది అలవాటు చేయండి, అసలు చక్కగా ఇంట్లో గిన్నెలు కూడా తగ్గుతాయి. నేను మీకు సీక్రెట్ చెప్తున్నా, నాకైతే ఒక్కసారి గిన్నెలు కడుక్కుంటా పొద్దున్నే, బట్టలు గిన్నెలు పొద్దున్నే అయిపోతాయి. ఇక రేపు ఈ పూట ఇప్పుడు వండుతాం కదా, ఇంకా మనకు అక్కడి నుంచి రెస్ట్, ఆ గిన్నెలన్నీ పక్కన పెట్టేసుకుంటా, టైం ఉంటే కడుక్కుంటా, టైం లేదనుకోండి పొద్దున్నే కడిగేసుకుంటా. ఇంకా అయ్యే గిన్నెలు పొద్దున్నే కూడా నేనేం తింటానో మీకు తెలుసు. అది మన మన స్వార్థం కోసం కూడా కొంచెం ఇంట్లో పని తగ్గించాలి. మీ వాళ్ళకి చెప్పండి నైట్ తినకూడదంటాను, ఎంత పని తగ్గిద్ది ఆడవాళ్ళకి చెప్పండి. ఇప్పుడు మధ్యాహ్నం వండుతారు, సాయంత్రం కడుగుతారు, మళ్ళీ సాయంత్రం నుంచి రేత్రి ఏం వండాలి, ఇదే ఆలోచన అయిపోతుంది. ఎక్కడండి బాబు పాపం ఆడవాళ్ళకి రెస్ట్ ఉండేది. వెనకట్లో ఇలా ఉండేది కాదు, మూడు పూట్ల తింటం ఉండేది కాదు. ఈ పూట వండుకున్న అన్నంలో నీళ్లు పోసుకొని రేపు పొద్దున్నే చద్ది ఒక ఉల్లిపాయో ఒక పచ్చిమిరకాయో వేసుకొని తినేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇదే వ్యవస్థ, మన మన వ్యవస్థ అదే జీర్ణ వ్యవస్థ. దానికి మించి ఏం అవసరం లేదు మనకి, అన్నీ వస్తాయి. మనం ఎండకు తగులుతా, ఆ మట్టిలోంచి వచ్చిన చలంలోంచి నీళ్లు తీసుకొని తాగి, అప్పు ఇప్పుడు ఇక్కడ ఇప్పుడుది కాదు అప్పుడుది తాగి, చక్కగా ఏ పండో కాయో దొరికితే, రేగ్గాయలు అట్లా పొలం వెళ్ళినప్పుడు దొరికితే, కందులు దొరికితే స్నాకింగ్ కింద వాటిని తింటా, రెండు పూటలా చక్కగా ఫుడ్ తింటే చాలు. మీరు ఏ డైట్లు చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మనము ఫిజికల్గా యాక్టివ్గా ఉండాలి. మీరు ఎంత తక్కువ తిన్నా.
మేము తక్కువ తింటాము, మేము అనవసరమైన డైట్లన్నీ చేస్తాము, మేము స్లిమ్గా కనిపిస్తామంటే మీకు తెలియట్లేదు. పెద్ద పెద్ద బాడీ బిల్డర్స్ అవ్వచ్చు, పెద్ద పెద్ద హీరోయిన్స్ జీరో సైజులు మెయింటైన్ చేసిన వాళ్ళు అవ్వచ్చు. ఎండ్ ఆఫ్ the day చూడండి వాళ్ళని, ఈ రోజున్న జీరో సైజ్ చూడకండి. ఎండ్ ఆఫ్ the day వాళ్ళ హెల్త్ ఎలా ఉంది అన్నది మనకి ఇంపార్టెంట్. సో ఇది పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్. లేదు మేము ఉద్యోగాలు చేసుకుంటాము, పర్లేదు టూ టైమ్స్ తినండి. ఇంటికి వచ్చిన తర్వాత సిక్స్ కల్లా ఇంటికి వచ్చిన తర్వాత తినండి. అంతేగాని మధ్యాహ్నం చక్కగా ఏదన్నా ఫుడ్ స్నాక్స్ లాంటివి మంచిగా ఫ్రూట్స్ అలాంటివి తీసుకోండి. నాకు తెలిసింది చెప్పానండి, పెద్ద తెలివిగలదాన్ని ఏం కాదు కానీ కానీ ఇది ఇంప్లిమెంట్ చేసి నేను చూసింది. వర్ష తల్లి కూడా సాయంత్రం నాలుగున్నర ఐదింటికి తింటే మధ్యలో ఏదన్నా సాయంత్రం నైట్ ఎయిట్ థర్టీకి ఎయిట్కి కొంచెం పాలు తాగితే మళ్ళీ రేపు పొద్దున్నే పదింటికే. పద్దాక తినాల్సిన అవసరం లేదండి. పద్దాక తినడం వల్లే మనకు ముందు ఈ రోగాలు. వెనకట్లో లేని ఇన్ని హాస్పిటల్స్ ఇప్పుడు ఎందుకు వచ్చినాయి చెప్పండి? వెనకట్లో లేని క్యాన్సర్లు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి? నాకు చాలామంది పొయ్యి చూసి క్యాన్సర్ వస్తుంది మీకు అని చెప్పి నాకు చెప్తూ ఉంటారు. ఎందుకు వస్తుంది? నేను దాని ముందు కూర్చొని ఒకటే పీల్చను. నాకు పద్దాక వంట వండడమే కాదు పని, నేను ఒక్కసారే వంట వండేది, నాకు రాదు. అది కూడా మనం ఇంట్లో పెట్టుకోకూడదు, బయట గాలికి పెట్టుకోవాలి. సో అది మా పెద్దోడు పాలు తీయటం నేర్చుకుంటున్నాడు అనమాట. దీనివల్ల ఎంత బెనిఫిటో తెలుసా మనకి? అది తంతందేమో అని భయం లేకుండా వాడు పిండగలగాలన్నమాట. దాయి ఎందుకు కడుతున్నారు అని అడుగుతున్నారు. అంటే దాయి అంటే కాళ్ళకు తాడు. మామూలుగా ఆవంటే కాళ్ళకు దాయన్న కట్టాలి, నడుము మీద ఒక గుడ్డన్న వెయ్యాలి, క్లాత్. సహస్ర రెండు వేయించుకోదు, మన దాత్రమ్మ సైలెంట్గా ఉంటుంది, కట్టించుకుంటుంది. సో శాస్త్రోక్తంగా తీసుకోవాల్సిన విధానం అట ఇది. అందుకని నేను ఇలా తీస్తా. అవి ఏం తన్నవు, వాటికి తెలుసు వాటి యజమాని ఎవరు అని. వాటికి పొరపాటు నొప్పి ఉంటే అప్పుడు తంతాయేమో, పట్టుకోనివ్వు. అంతేగాని వాటికి తెలుసు మన యజమాని, మనం తన్నకూడదు. కాలు ఇదిలిచ్చినా కూడా మనకు తగలకుండానే ఇదిలిస్తాయి, హింట్ ఇస్తాయి అన్నమాట. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసిన విషయం అది. సో చూసారా అమ్మ అమ్మ కొడుకు ఎలా నాకుతుందో. అవి ముందు వాటిని కూడా దగ్గరికి రానివ్వండి. ఇప్పుడు మనం పెద్ద కొడుకు పుట్టాడు, చిన్న కొడుకు పుట్టాడు. ఆ పెద్ద కొడుకుని దగ్గరికి రానివ్వు. మనం అలా కాదు కదా, పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని జ్ఞానంతో ఇద్దరిని ఇస్తాం. ఈ వీటి జోలికి వస్తే ముందు వాటిని కూడా తంతాయి అన్నమాట, పొడుస్తాయి, తంతాయి. వీటినే ప్రేమగా చూసుకుంటాయి. మళ్ళీ వీటి తర్వాత మళ్ళీ పిల్లలు పుడితే వాటినే ప్రేమగా చూసుకుంటాయి. అంతేగాని వాటిని వీటిని రెండింటిని ప్యాంపర్ చెయ్యవు. ఎందుకనో మరి నాకు అర్థం కాదు. కోళ్ళు ఆవులు రెండు చూశాను కదా నేను. ఈ చిట్టి తల్లి చూడండి ఎడ తిరుగుతుందో, వర్ష చక్కగా ఆడుకుంటా ఉంటుంది. నిన్న ఒక షార్ట్ పెట్టాను నేను, బృందాది వర్షాది. చాలామంది చాలా క్యూట్గా కామెంట్స్ పెట్టారు. Thank you అండి, thank you so much.
సాయంత్రం సరదాగా ఇంకా హాలిడేస్ ఇచ్చారండి. ప్రజెంట్ పిల్లలకి హాలిడేస్ నడుస్తున్నాయి. ఆ రోజుకి ఈ వీడియో షూట్ చేసిన రోజుకైతే లేదు కానీ ఇంకా అందుకని కంప్లీట్గా వర్క్లో వేదాంశని ఇన్వాల్వ్ చేసుకుంటున్నాను. అటు గానుగుల దగ్గరికైనా చదువు చదువే, కొంచెం టైము పని పనేనమాట. మేము మా పిల్లలకి ఏం చెప్తామంటే చదువు జ్ఞానం కోసం, వ్యా వ్యవసాయం మన జీ అంటే తినడం కోసం, ఫుడ్ కోసం, ఆహారం కోసం, వ్యాపారం మన వృద్ధి కోసం, అంటే డబ్బు కోసం. ఈ కాలంలో ఏదైతే డబ్బు అంటున్నారో వ్యాపారం. ఈ మూడు నేర్చుకోమని పెద్దోడికి చెప్తూ ఉంటామన్నమాట. ఇప్పుడు ఇది ఊడుస్తున్నాను కదా, పెద్దోడు కూడా చక్కగా ఈ మెల్ల అంతా కూడా కష్టం అనుకోకుండా ఊడ్చేస్తాడు. At the age of nine వాడు నైన్ వచ్చి కూడా టూ మంత్సే వాడికి అవుతుంది, త్రీ మంత్స్ అవుతుంది. చక్కగా ఊడ్చేస్తాడు. పనిలో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ కాన్సన్ట్రేషన్ అనేది చక్కగా పెరిగిద్ది అనమాట. నాకు చదువు అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉండేది కాదండి, అయినా చదివేదాన్ని మా నాన్న మీద భయంతో. ఇప్పుడు సేమ్ పెద్దోడిది కూడా అదే ప్రాబ్లం అవుతుంది. నేను చెప్తా ఉంటామ్మా, నీకు ర్యాంకులు రావాల్సిన అవసరం లేదు కానీ కానీ నువ్వు ఒక లెసన్ని అర్థం చేసుకుంటా చదవాలి, నేర్చుకోవాలి. నువ్వు ప్రతి దానిలో అర్థం చేసుకుంటా నేర్చుకో. నువ్వు ఏ ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవాలని అదే లోకమని నేను చెప్పను అని చెప్తా. కానీ ఒక బుక్ ఉందంటే ఆ బుక్ని మొత్తాన్ని నువ్వు ఏ క్లాస్లో చదువుతున్నావో ఆ బుక్ మొత్తం నీకు అర్థం అవ్వాలి, ప్రతి లెసన్ అర్థం అవ్వాలి అని చెప్తాను. అలాగే ప్రతి లెసన్ని నేను అర్థమయ్యేలా చెప్తా అంతే. దాని తర్వాత వాడికి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ ర్యాంక్ వచ్చింది అనేది నేను చాలా తక్కువ అండి, పట్టించుకోను. ఆ రొంపిలో వాళ్ళని పరిగెత్తించాలని కూడా నేను అనుకోవట్లేదు, రేసిజంలో వాళ్ళని పెట్టాలని నేను అనుకోవట్లేదు. What ever it, వాళ్ళు నెక్స్ట్ ఏమవుతారు అన్నది అది వాళ్ళ ఇష్టం. కానీ దానికి తగినట్టుగా వాడికి అర్థమయ్యేలా నేను లెసన్ అయితే చెప్పగలుగుతున్నా అంతే. కానీ వాడిని నా మార్కుల కోసమే ఇచ్చాను, కానీ చదివిస్తా టూ అవర్స్ దేనికి అది ఒక రెండు గంటలు అది వాళ్ళ బాధ్యతగా వాళ్ళు చదువుకోవాలి. స్కూల్లో ఏం చెప్పారో దాని గురించి ఒక రెండు గంటలు అంతవరకే. కానీ మార్కుల కోసం ర్యాంకుల కోసం అయితే నేను వాళ్ళని పరిగెత్తించను. దీనివల్ల మా ఇంట్లో వాళ్ళందరూ నన్ను తిడుతున్నారనమాట, అది తప్పు నువ్వు చేసేదని. తప్పు అంటారా నాకు చెప్పండి మీరు, నేను చేసేది తప్ప వాళ్ళని ర్యాంకుల కోసం పరిగెత్తించమంటారా ఏమో. నాకు అది బాల్యం అనేది వాళ్ళ బాల్యం వాళ్ళకు ఉండాలని నేను అనుకుంటున్నా, అందుకని అలా చేస్తున్నాను అనమాట. దొంగ పిల్లి చూడండి దొరకదు, పైన ఎక్కి తిరుగుతున్నాయి రెండు పిల్లులు. కోడి పిల్లలు తింటున్నాయో మరేమో అయితే నాకు తెలీదు, కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా కోడి పిల్లలు, మనకు లెక్క తెలియట్లేదు. చక్కగా వామెక్కి కూర్చుంది, ఇక్కడే తిరుగుతున్నాయి. పట్టదలుచుకోలే ఈసారి, ఎందుకంటే మాకు ఎలుకలు ఎక్కువైపోతున్నాయండి, అందుకని పిల్లుల్ని వదిలేసాను అనమాట. పాలు తాగిన తర్వాత చక్కగా బృంద శివ ఎగురుతా గెంతుతా ఆడుకుంటా ఉంటారు.
అయిపోయింది, నీకు ఇష్టమైంది అయిపోయింది, నీకు ఇష్టమైంది అయిపోయింది.
కొంచెం సేపు ఆడుకున్నాక కట్టేస్తాం అనమాట. కట్టేయాలి కూడా, అంటే వాళ్ళ అమ్మ దగ్గర కట్టేస్తే మళ్ళీ ఏం జరుగుతుందంటే పొదుగుని గుద్దుతూ ఉంటాయి.
వాళ్ళ అమ్మ కాలు తీసుకొని తొక్కేసింది మా కోడి పిల్లని.
పొదుగు గుద్దితే టిష్యూస్, పొదుగులో ఉండే టిష్యూస్ పాడైపోతాయి.
ఉమ్.
ఇది కొంతమందికి తెలియదు, వీటి గురించి తెలియని వాళ్ళు ఏంటంటే అమ్మని బిడ్డని దూరం చేస్తున్నారు ఇలా అంటారు.
నీ బా.
ఆవు పాడైపోయిద్దండి. అందుకని మనం ఆవును కూడా తల్లిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. వాటికే ఎక్కువ పాలు పడతా. మా దగ్గర హెల్పర్స్ కూడా అంటారు, ఎందుకండి అన్ని పాలు పడితే అవి అలింగావని. అది వాటిది, వాటి ఆస్తి, అవి తాగాలి, మిగలంగా మనం తాగాలి అని చెప్తానన్నమాట. ఇంకా అంతా పనులు అయిపోయినాయి. ఇంక సాయంత్రం అయిపోతే చక్కగా లైట్లన్నీ ఆఫ్ చేస్తామండి. ఎందుకంటే జీవరాశి అంతటికి కూడా ఆ చీకటి అనేది పడిపోవాలి కాబట్టి ఆఫ్ చేస్తాం. చంద్రుడు చూసారా గూడు కట్టుకున్నారు. అలా గూడు కడితే వర్షం పడిద్ది. ఎంతమందికి తెలుసు మీలో ఈ విషయం? ఖచ్చితంగా ఆ రోజు రేత్రి వర్షం విపరీతంగా పడిందండి మాకు. ఆ గూడు కట్టింది కదా చంద్రుడి చుట్టూ, గూడు అంటారు దాన్ని. విపరీతమైన వర్షం పడింది. ఇంకా నైట్ పడుకోబోయే ముందు అంబలి కాస్తాను. ఈ అంబలి కాచిన తర్వాత చల్లారిన తర్వాత దీనికి ఒక మంచి కాటన్ క్లాత్ని కట్టేస్తాను అనమాట. రెసిపీ చూపించమని అడుగుతున్నారండి, తప్పకుండా చూపిస్తాను, కొంచెం టైం ఇవ్వండి. ఇది ఇంకా ఈరోజు ఒక సిక్స్ అవర్స్ ముందు నానబెట్టిందనమాట. సరే అండి, ఈరోజు వీడియో ఇది. మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.